హాకీ ప్లేయరు మనందరికీ తెలుసు. ఆయన మూడు త్రీ టైమ్స్ ఒలింపిక్ మెడల్స్ తీసుకొచ్చారు ఈ దేశానికి. ఆయన్ని జ్ఞప్తికి తెచ్చుకుంటే ఈరోజు స్పోర్ట్స్ డే సెలబ్రేట్ చేస్తున్నారు. ఈ స్పోర్ట్స్ డే సందర్భంగా చిత్తూరు చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా స్కూల్స్ నుంచి విద్యార్థులు వచ్చారు. వాళ్ళు బాగా ఉత్సాహంగా పాల్గొన్నారు. అలాగే ఈ సందర్భంగా కొన్ని స్పోర్ట్స్ ఈవెంట్స్ కండక్ట్ చేశారు. దానిలో విన్నర్స్ అందరికి కూడా అవార్డ్స్ ఇవ్వబడుతుంది, ఇవ్వ ఇవ్వటం జరిగింది ఇక్కడ. సో అలాగే ఇంకా ఇక్కడ కొంత షార్టేజ్ కనపడింది, కోచెస్ లేరని, స్పోర్ట్స్ కోచెస్, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా తక్కువగా ఉందని మేము దాన్ని టేకప్ చేసి నెక్స్ట్ ఇయర్ స్పోర్ట్స్ డే కల్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ తర్వాత కోచెస్ని అపాయింట్ చేయడం కానీ జరుగుతుంది. మనం వీళ్ళందరికీ ఉత్సాహంగా కానీ స్పోర్ట్స్గా చేస్తే డిస్టిక్లో మంచి విద్యార్థులు స్పోర్ట్స్గా పైకి వస్తారు. అట్లాగే స్టేట్లో రిప్రజెంట్ చేయడానికి కూడా బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్ బాగా ఉత్సాహంగా ఉన్నారు. ఉత్సాహం చేస్తే మనకి స్టేట్కి మంచి పేరు తీసుకొస్తారు. అలాగే మనం తెలుసు, స్పోర్ట్స్ బాగుంటే చదువులు బాగుంటాయి, చదువులు బాగుంటే మన లైఫ్ స్పాన్ బాగుంటుంది. సో ఇవన్నీ వీళ్ళందరికీ ఉత్సాహం చేయడానికి మేము నిర్ణయం చేస్తాం. Thank you very much.
Dance దీనిపైన జరుగుతూ ఉంది. మనకు మన ఎంపీ గారు ఎంతో ఉత్సాహంగా ఆయన పిల్లల్ని పిలిచిన వెంటనే ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. మేమైతే రెగ్యులర్గా స్పోర్ట్స్లో ఉంటా ఉన్నాం కాబట్టి ఇది ఉంటుంది. ఈయన్ని కోచెస్ అడిగాము, మన డెవలప్మెంట్ స్టేడియం అడిగాము, అన్నిటికీ ఆయన సానుకూలంగా స్పందిస్తూ డెఫినెట్గా మన చిత్తూరుని ఒక మంచి మోడర్న్ స్పోర్ట్స్ హబ్గా చేద్దామనేసి ఎంపీ గారు హామీ ఇచ్చారు. చాలా సంతోషం. ఇక్కడ నుండి మళ్ళీ ఈ వివిధ కార్యక్రమాలు ఇక స్పోర్ట్స్లోకి పో పోవడం ఎంపీ గారికి ఇష్టంగా ఉంది. ఇక్కడ పక్కనే గురుకులం పాఠశాలలో ఒక మంచి బాస్కెట్ బాల్ కోర్టు నియర్లీ యాభై లక్షల వర్త్తో ఒక గురుకులం స్కూల్లో ఒక బాస్కెట్ బాల్ కోర్టు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని దాన్ని కూడా చూస్తానని చూ చెప్పారు. చాలా సంతోషంగా మేమంతా ఇవి ఈ ఈవెంట్లో పాల్గొనడానికి అందరికీ సంతోషంగా ఉంటాం తెలియజేస్తాం.
Good morning to all. జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ తరపున మరియు sports authority, district sports authority తరపున గౌరవనీయులు దగ్గుమళ్ళ ప్రసాదరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మనం నేషనల్ స్పోర్ట్స్ డే ధ్యాన్ చంద్ గారి బర్త్డే యానివర్సరీ సందర్భంగా జరుపుకుంటున్నాము. నిజంగా నే నేషనల్ స్పోర్ట్స్ డే ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాము. ఈసారి మనకు మన ఎంపీ గారు రావడం చాలా గౌరవం, చాలా మంచిది. ఇది ఇంకా బాగా ఉధృతంగా ముందుకు తీసుకెళ్ళి మనలో మన స్టూడెంట్స్లో ఉన్నటువంటి మంచి యూత్ను మంచి స్పోర్ట్స్ మెన్గా తయారు చేయాలని మా ఉద్దేశం. దానికి మీ అందరూ కూడా సహకారం చేస్తున్నారు, దానికి చాలా ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. Thank you.